అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్, అదే దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. సో మనకు ఆంధ్రప్రదేశ్లో నాలుగో ఫేజ్, నాలుగో దశలో ఎన్నికలు జరగబోతున్నాయి. దేశవ్యాప్తంగా ఏడు దశల్లో ఎన్నికలు ఉంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి నాలుగో దశ ఇచ్చారు. అంటే మే పదమూడో తేదీన పోలింగ్ జరగబోతుంది. ఈరోజు మార్చి పదహారు, పోలింగు మే పదమూడు, దాదాపుగా యాభై ఎనిమిది రోజులు గడువు ఉంది. సో ఈ షెడ్యూల్ ఎవరికి పాజిటివ్, ఎవరికి నెగిటివ్, ఇది ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సిన అంశం. ఏ పార్టీకి పాజిటివ్, ఏ పార్టీకి నెగిటివ్, కాస్త ఆలోచించండి. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు నుంచి కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. రిజల్ట్స్ వచ్చే వరకు, పోలింగ్ ముగిసే వరకు ఈ కోడ్ అమల్లో ఉంటుంది. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది అంటే అభ్యర్థులు స్వేచ్ఛగా, నాయకులు స్వేచ్ఛగా ఉండొచ్చు, పోలీసులు న్యూట్రల్గా ఉండాలి, అధికారులు న్యూట్రల్గా ఉండాలి. ఈ మరి బాకాలు ఊదడం, బాజా భజంత్రీలు చేయడం అటువంటి ఏమీ ఉండవు. ఈ ఫ్లెక్సీలు సిద్ధమని, నా కళ అని, అలా అని అటువంటి ఫ్లెక్సీలు ఉండవు. రంగులు బోర్డులు కనిపించవు. పేపర్లో ప్రకటనలు ఉన్నా ఏమున్నా సరే క్యాలిక్యులేటెడ్గా ఉంటాయి. ఇవన్నీ జరుగుతాయి. సో మనం దీన్ని కొంచెం డెప్త్గా వెళ్తే నెక్స్ట్ యాభై ఎనిమిది రోజులు కూడా పోలీసులు న్యూట్రల్గా వ్యవహరించాలి. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కొత్త అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు. టీడీపీ ప్లస్ జనసేనలో కొత్తగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి booth level management, booth level structure అర్థం చేసుకోవడానికి చాలా గడువు పడుతుంది, చాలా టైం పడుతుంది కొత్త అభ్యర్థులకి ఎక్కువగా. అలాగే వాళ్ళకి కావాల్సిన వనరులు సమకూర్చుకోవడానికి, ఒక ప్లాన్ రెడీ చేసుకోవడానికి, నాయకులతో మీటింగ్ పెట్టుకోవడానికి, అందరినీ పోల్కి సంబంధించి, పోల్ వ్యవహారాలకి సంబంధించి అందరినీ ఒక సెట్ రైట్ చేసుకోవడానికి, ఒక స్ట్రక్చర్ నిర్మించుకోవడానికి కనీసం పదిహేను ఇరవై రోజులు పడుతాయి. అదే ఏప్రిల్ పదిహేడు పద్దెనిమిదిలో పోలింగ్ ఉందనుకోండి, అంటే ఫస్ట్ ఫేజ్లో పోలింగ్ ఉందనుకోండి, ఈ కొత్త అభ్యర్థులు అటు ప్రచారమే చేయాలా, ఇటు బూత్ లెవెల్ స్ట్రక్చర్ నిర్మించుకోవాలా, అది చాలా ఇబ్బందికరం. ఖచ్చితంగా ఒక ముప్పై రోజులు నలభై రోజులు పూర్తిగా ప్రజల్లో ఉండాలి, ప్రచారంలో ఉండాలి, క్యాంపెయినింగ్లో ఉండాలి. అలాగే బూత్ లెవెల్లో నాయకులతో బ్యాక్ ఎండ్ వ్యవహారాలు నడిపించాలి. సో ఇప్పుడు ఎక్కువ టైం ఉంది కాబట్టి దాదాపుగా ఈ రెండు నెలల వరకు సుమారుగా టైం ఉంది కాబట్టి అన్ని వ్యవహారాలు చేసుకోవచ్చు. బూత్ లెవెల్ నాయకులతో మాట్లాడుకోవచ్చు, క్యాంపెయినింగ్ చేసుకోవచ్చు, సోషల్ మీడియా ఇంటరాక్షన్స్ చేసుకోవచ్చు. ఏ వాళ్ళు ఏమనుకున్నారో, ఏ ప్లాన్లో ఉన్నారో అంతా కూడా స్వేచ్ఛగా time as per schedule implement చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఇది ఒక రకంగా. అలాగే పోలింగ్ ఎంత లేట్ అయితే వైసీపీకి అంత నష్టం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత నష్టం. కోడ్ అమల్లో ఉన్నంతకాలం వైసీపీ వాళ్ళ డబ్బాలు కొట్టుకోవడానికి ఉండదు.
సో ఈ రిబ్బన్ కటింగ్లు కానీ, ఉత్తుత్తి శంకుస్థాపనలు కానీ, ఉత్తుత్తి బటన్లు నొక్కడానికి కానీ ఉండదు. కాబట్టి ఇప్పుడు వైసీపీ ఎంతో టీడీపీ అంతే, అంటే వైసీపీ ఎంతో T D P plus Janasena plus B J P కూడా అంతే. వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొమ్ములు ఉండవు, వీళ్ళకి కొమ్ములు లేకపోవడం అంటూ ఉండదు, ఎవరైనా ఒకటే. సో నెక్స్ట్ ఇర యాభై ఎనిమిది రోజులు పోలింగ్ జరిగే వరకు కూడా ఎవరైనా ఒకటే. సో జనంలో స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం, జనం వాళ్ళ రాజకీయ అభిప్రాయాలను స్వేచ్ఛగా పంచుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది. సో పోలింగ్ ఎంత లేటుగా ఉంటే వైసీపీకి అంత నష్టం అని రాజకీయ విశ్లేషకులు భావించారు. ఇప్పుడు పోలింగ్ లేటుగా జరిగింది కాబట్టి అధికార పార్టీకే ఆ నష్టం ఉంటుంది. కోడ్ అమల్లో ఉన్నంతకాలం ప్రతిపక్ష పార్టీలకు ప్రచారం ఎక్కువగా చేసుకునే అవకాశం దొరికింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండేళ్ల నుంచి కూడా ప్రచారంలోనే ఉంది. వాళ్ళు రకరకాల కార్యక్రమాల పేరుతో గడప గడపకు మన ప్రభుత్వం అని, మీ నమ్మకం మా నమ్మకం నువ్వే జగన్ అని, గృహసారథులు, వాలంటీర్లు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఇంటింటికి చుట్టేశారు ఆల్రెడీ. రకరకాల కార్యక్రమాల పేరుతో ఇంటింటికి వెళ్ళిపోయారు. గోడ స్టిక్కర్లు అంటించడం అది ఇది అంటే వైసీపీ తరపున ప్రచారం రెండేళ్ల కిందటే మొదలైంది. కానీ టీడీపీ వాళ్ళు ప్రచారం గ్రౌండ్ వర్క్ ఇంకా చాలా చోట్ల మొదలు పెట్టలేదు. వాళ్ళ అభ్యర్థులు ఫైనల్ అయ్యే దశలోనే ఇంకా ఉన్నారు స్టిల్. కొన్ని చోట్ల దాదాపుగా ఒక నూట ఇరవై నూట ముప్పై నియోజకవర్గాల్లో మాత్రమే గ్రౌండ్లో తిరుగుతున్నారు, ఒక అది కూడా ఒక నెల రెండు నెలల నుంచి మాత్రమే. సో ఇప్పుడు ఎక్కువ ఎక్కువ టైం ఉంది కాబట్టి, ఎక్కువ ప్రచారం చేసే అవకాశం ఉంది కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేకతను ఎక్కువగా జనంలోకి తీసుకువెళ్ళే అవకాశం దొరికింది కాబట్టి ఖచ్చితంగా టీడీపీ, జనసేన, ఈ బీజేపీ ఈ కూటమికే ఇదైతే ఉపయోగం అని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Thank you.